వారి తరపున దేవస్థానం కమిటీ చిన్నగిడ్డ నాయుడు వేరారియో వాయన తీసుకుంటారు చిన్నగిడ్డ నాయుడు తరపున ముప్పై ఐదు వేల పదహారు ఊరవాగిడి చిన్నగిడ్డ నాయుడు గారు విజేత, రేమట, కర్నూలు మండలం అండ్ జిల్లా కర్నూలు. Thank you. ఇక మూడవ బహుమతి మూడవ బహుమతి ముప్పై వేల పదహారులో doctor Rajani Ramakumar, Srinivasa nursing home, doctor Ravikumar Bhuvaneswari nursing home. మూడవ విజేత వి శ్రవణ్ కుమార్, చంద్రకల్, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ. Right, thank you. మరి కృష్ణ పంపి బస కనబడ కృష్ణ లాస్ట్ తీసుకెళ్ళ ఏమన్నది. ఓకే. సంపత్ కుమార్ పచ్చర్ల, పచ్చర్ల సంపత్, ఐజ మండలం, నాలుగవ స్థానం, పదహైదు వేల పదహారు పోతుల మధుసూదన్ రెడ్డి గారు దాత, దేవస్థానం కమిటీ. గట్టిగా చప్పట్లు కొట్టరు, అడిగి అడిగి కొట్టించుకున్నట్టు ఉండకూడదు. Right, thank you very much. చిట్ట చివరి స్థానం ఐదవ స్థానం దాత పదివేల పదహారు శ్రీమతి డాక్టర్ పుష్పలత నర్సింగ్ హోము వారు విజేత రాజమౌళి సుధీర్ కుమార్ రెడ్డి మరియు హేమనాథ్ రెడ్డి గోర్లగుట్ట వారి తరపున భాష తీసుకుంటున్నాడు. పెద్ద మనుషులు తిక్క వీరేశ్వర స్వామి దేవస్థాన కమిటీ దాతలు గౌరవ పెద్దలైనటువంటి ప్రముఖులందరూ పాల్గొన్నారు. నిండు నూటికి నూరు రూపాయలు కార్యక్రమం విజయవంతమైంది. కమిటీ పెద్దలకు, విరాళాలు ఇచ్చిన దాతలకు, సహకరించిన గ్రామ ప్రజలకు, తిక్క వీరేశ్వర స్వామి భక్తాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఘనంగా ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని పెద్ద మనుషుల యొక్క అనుమతితో ఘనంగానే ముగిస్తున్నాం. రేపడు రేపు ఉదయం పెద్దబండ కురుక్షేత్ర సంగ్రామ ఘట్టము అందరూ కూడా చూసి తీరాలి. దాదాపు ఒక లక్ష నర రూపాయల కోటిన్నర విలువ కలిగిన ఎద్దులు కూడా వస్తాయి. చూసి తీరాల పోరాటం.